నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలం అప్పారావుపాలెం గ్రామంలో దళిత వర్గాలైన హరిజనులు, అరుంధతీయులకు శ్మశానం లేకుండానే తమ జీవితాలు కొనసాగుతున్నాయని ఇక మీదట మా రాబోయే తరాలకు మాకు ఈ దుర్భర పరిస్థితి ఉండకూడదని శ్మశానాన్ని ఏర్పాటు చేయాలని గ్రామంలోని దళిత వర్గాలు ఆత్మకూరు రైతు సంఘం నాయకుల ఆధ్వర్యంలో ఆత్మకూరు రెవెన్యూ డివిజనల్ అధికారి పావనికి వినతి పత్రం అందజేశారు. ఈ గ్రామంలో మరణించిన తర్వాత అంతిమ సంస్కారాలు హిందూ సాంప్రదాయంలో పవిత్రంగా కొనసాగుతాయని అటువంటి అంతిమ సంస్కారాలకు చోటు లేకపోవడం బాధాకరంగా ఉందని ఈ మధ్యకాలంలో తుఫాన్ సమయంలో మరణించిన వారి దేహాలను ప్రవహించే పెన్నా నదిలో పారేయడం అత్యంత బాధాకరమైన విషయంగా రైతు సంఘం నాయకులు గంటా లక్ష్మీపతి, లక్కు కృష్ణప్రసాద్, గ్రామస్తులు పెంచలయ్య, పలువురు దళితులు ఉన్నారు.
పిలిపించండి అతను ఇమీడియట్గా. ఈరోజు ఈవినింగ్ అంతా ఒక ప్లేస్ ఐడెంటిఫై చేయండి.
కూడా లేదు మాకు. మా దాంట్లో పెట్టుకోవాలన్నా కూడా మేము పూజ చేసుకుని బతికేవాళ్ళమే. అది కూడా లేదు. ఇప్పుడు ఆగడ్డ ఈ గడ్డ నీళ్లు చనిపోతుంది. ఎవరైనా పుట్టికి పోయిననుకో మేము నీళ్ళల్లో విసిరేయాలి.
ఇక నుంచి ఆ పరిస్థితి ఉండదు. త్వరగానే ఇంక మన తహసీల్దార్ గారు ఇక్కడే ఉన్నారు, విఆర్ఓ చెప్తారు, వెంటనే అది సార్ట్అవుట్ చేస్తారు.
ఆ తహసీల్దార్ గారు ఏం చేశారంటే సివిల్ కోర్టు పోమని చెప్పి ఈయన పంపించిన దాంట్లో నోటీస్ ఇచ్చారు. ఈయన పొలం.
లక్ష్మీపతి, కౌలు రైతు సంఘం నాయకుడిని. ఈరోజు అప్పారావుపల్లి నుండి మన కౌలు రైతులు అదేవిధంగా పేదలు వచ్చారు. వాళ్ళ ప్రధాన సమస్య ఏంటంటే ఆ ఊర్లో హరిజన వాడికి కానీ అరుంధతి వాడికి కానీ శ్మశానం లేదు. పెన్న పూర్తిగా వచ్చినప్పుడు విధి లేని పూడ్చలేక శవాలని నదిలోకి ఇసిరేస్తున్నారు. అది తట్టుకోలేనంత బాధ. వాళ్ళకి శ్మశానం కావాలని అంతకుముందు అనేక సార్లు అర్జీలు ఇచ్చున్నారు. కానీ అర్జీలు ఇచ్చినా కానీ సమస్య పరిష్కారం కాలేదు. కానీ ఈరోజు ఆర్డీఓ దగ్గర దృష్టికి తీసుకొస్తే ఆర్డీఓ వెంటనే పరిష్కారం చేస్తున్నది.
నా పేరు చెరువుపల్లి నరసింహులు, మా తండ్రి పేరు పెంచిలయ్య. మేము గత ఎన్నో ఏళ్ళ నుంచి, నా చిన్నతనం నుంచి కూడా, నాకు అరవై రెండు సంవత్సరాలు ఇప్పుడు వయసు. అప్పటి నుంచి ఇప్పటికి మేము శవం చనిపోతే మాకు ఎక్కడ దారిద్ర్యం లేక ఆ పెన్నా నదిలో ఎడన మిట్టల మీద బూడ్చుకునేవాళ్ళము. ఇప్పుడు డ్యామ్ వచ్చిన తర్వాత నీళ్ళల్లో శవాన్ని ఇసిరేస్తున్నాము. మాకు ఎక్కడ శ్మశాన వాటికి లేదు. గవర్నమెంట్ వాళ్ళకి ఎన్నోసార్లు విన్నవించుకున్నా కూడా చూస్తాము, మీ కొరకే మేము ఉండేది అంటున్నారే కానీ మాకెవరు సహాయం చేసిన వాళ్ళు లేరు. తదుపరి మేము ఇప్పుడు ఈరోజు మేము ఆర్డీఓ దగ్గరికి ఆ విషయాన్ని తీసుకొచ్చాము. ఇప్పుడు కూడా పెన్నా అనేది కూడా ఆ గడ్డ ఈ గడ్డ తన్నిపోతుంది. మాకు రోజులు టైం చాలక నైట్ పగులు ఎవడో కూడా చనిపోతాడు. మా కుటుంబాలు అర్జునవాడ అరుంధతివాడ కనీసం వంద కడప వంద కడపలో ఒకడన్నా చనిపోతే మేము ఎక్కడ పెట్టుకోవాలా? మాకు అది లేదు. గవర్నమెంట్ వాళ్ళు దయచేసి మమ్మల్ని అందరూ గుర్తించి మాకు అది కానీ సహాయం చేసినట్లయితే మేము అనుకుంటాము.